అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన సాగుతుంది. తండ్రి కొడుకులిద్దరూ కూడా అందరినీ బెదిరిస్తూ పగ తీర్చుకుంటున్నారనడంలో ఎంత మాత్రము సందేహం లేదు. ఇకపోతే మన సోము వీర్రాజు గారు గతములో ఏదో చెప్పారు, లిక్కరు కేవలం 50 రూపాయలకే ఇప్పిస్తాను, నాకు ఓటు వేయండి అని చెప్పాడు. ఈ యొక్క పెద్ద మనిషిని మనం ఏమనాలో ఒక్కసారి గుర్తు తెచ్చుకుందాం. ఆ తర్వాత బాబు గారు ఆయన పుత్రరత్నం ఏం మాట్లాడారో కూడా అన్ని విషయాలు కూడా తెలుసుకుందాం. చెప్పండి సోము గారు.
భారతీయ జనతా పార్టీకి అధికారంలో కోటి మంది తాగుతున్నారు, కోటి ఓట్లు వేయండి, మీకు 75 రూపాయలకే చీప్ లిక్కర్ ఇస్తాం. ఇంకా కూడా రెవెన్యూ బాగుంటే మీకు 50 రూపాయలకే ఇస్తాం.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ బుద్ధి లేని వీర్రాజు ఎలక్షన్ టైంలో ఏం మాట్లాడాడు? 70 రూపాయలకే కోట్లు ఇప్పిస్తాను, బాగా ఆదాయం ఉంటే 50 రూపాయలకి కూడా కోట్లు ఇప్పిస్తానని చెప్పాడు. మరి ఇతడు అన్నము తిన్నాడు, అశుద్ధం తిన్నాడు. ఈ బుద్ధి లేని వీర్రాజుకే తెలియాలి. మన చిన్న బాబు గారు వచ్చారు, చెప్పండి బాబు గారు.
సైకోగాడు సైకోగాడు సైకోగాడు.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
చెడ్డీలు వేసుకుని తిరిగిన రోజులే అన్నగారు సంక్షేమం పరిచయం చేశారు.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత మదం, ఎంత మదం, ఎంత మదం.
అమ్మ ఒడి ఇస్తా అన్నాడు. ఏకంగా టాయిలెట్ మెయింటెనెన్స్, ఇతర మెయింటెనెన్స్ అన్ని అమ్మ ఒడి నుంచి డబ్బులు లాగేస్తున్నాడు ఈ సైకో జగన్.
रुको जरा, सबर करो, बोला धक्का मुक्की नहीं।
విన్నారు కదా ఫ్రెండ్స్, మన సైకో లోకేష్ గారు ఏం మాట్లాడారు? 2000 నొక్కేస్తున్నాడు అమ్మఒడిలో జగన్ అని చెప్పినటువంటి ఈ సైకో లోకేష్ ఇప్పుడు అంటే ఎప్పుడు నిన్న తల్లికి వందనాన్ని అని చెప్పి ఏదో బిల్డప్ ఇచ్చి 2000 నొక్కేశాడు. మరి దీన్నేమంటారో ఒక్కసారి వినండి మీరు.
13,000 రూపాయలు తల్లి అకౌంట్లో పడుతుంది. 2,000 రూపాయలు మెయింటెనెన్స్ గ్రాంట్ కింద స్కూల్స్లో మెయింటెనెన్స్ కోసం ప్రభుత్వం ఆ నిధులు కూడా ఖర్చు పెడతాం జరుగుతుంది. ప్రతిపక్షంలో ఉన్న పార్టీ నాపైన తీవ్రమైన ఆరోపణ చేసింది. వాళ్ళు అధికారికంగా ట్వీట్ పెట్టారు. వాళ్ళకి నేను 24 గంటలు సమయం ఇస్తున్నా. 2,000 రూపాయలు నా బ్యాంక్ అకౌంట్కి వచ్చింది, నా జోబులోకి వచ్చిందని వాళ్ళు అంటున్నారు కనుక నిరూపించండి,
సైకో లోకేష్ గారు అమాయకంగా మాట్లాడకండి. మీరు బ్యాంక్ అకౌంట్లో ఎందుకు వేసుకుంటారు సార్? మీకు బినామీ అకౌంట్లు కోటి ఉంటాయి. మూటలు కట్టి మూటలన్నీ సింగపూర్కు తోలేసి ఉంటావు, లక్షల కోట్లు, నో డౌట్.
లేదంటే ఆ స్టేట్మెంట్ విత్డ్రా చేయండి. ఈ రెండు చేయకపోతే చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. లీగల్గా నేను దీనిపైన ముందరికి వెళ్ళాలని నిర్ణయించుకుంటాం జరిగింది.
లోకేష్ గారు ఇప్పుడు అందరికీ అర్థమవుతుంది, ప్రజలకి సైకో ఎవరనేది కూడా అందరికీ తెలిసిపోయింది సైకో లోకేష్ గారు. కాబట్టి మీరు ముందు స్పష్టంగా తెలుగు మాట్లాడడం నేర్చుకుంటే విద్యామంత్రి అనేటువంటి గౌరవం కూడా ఉంటుంది. ముందలా ముందలా కాదండి, ముందు అనాలి, ఓకేనా? ఇకపోతే నువ్వు బెదిరిస్తే బెదరడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఎందుకంటే నానా పులి వచ్చంటే ఒకసారి వింటారు, నానా పులి వచ్చంటే రెండోసారి భయపడతారు. వారు కూడా బరి తెగించే ఉన్నారు. నీకు పోవు కాలము దగ్గరికి వచ్చిందని నాకు అర్థమవుతుంది. ఇకపోతే బొచ్చులో సేన అనేటువంటి మహాసేన డాష్ గాడు అదేనండి, రాజేష్ గాడు వచ్చాడు. వీడి గురించి మనం చెప్పాల్సిన పని లేదు, ఏదో సొల్లు చెప్తాడంట, చెప్పరా రాజేష్ గా.
ఇక అమ్మఒడి 15,000 అన్నారు. 15,000 అన్నది ఇప్పుడు 13,000 చేశారు. పోనీ అది పక్కన పెడదాం. 15,000ని 365 రోజులకి డివైడ్ చేస్తే రోజుకి 41 రూపాయి పడింది. రోజుకి 41 రూపాయి ఇవ్వటం మీరు మా బతుకుల్ని బాగు చేసినట్టారా, బాడుకోవాలరా అని అడగాలనిపిస్తుంది నాకు.
ఒరే బోసిడికి రాజేష్ గా, ఏమనాలనిపిస్తుందిరా మా యొక్క సైకో లోకేష్ ని బాడకో అంటావా? అయితే నీ పని కూడా అయిపోద్దిరే, నిన్ను రెడ్ బుక్ లో ఎక్కిచ్చేస్తారు బోసిడికి.
కానీ మీడియా కదా, మిమ్మల్ని తిట్టకూడదని చెప్పి తిట్టకుండా ఆగుతున్నాను నేను. రోజుకి 41 రూపాయలు ఇస్తే మీరు మా బతుకుల్ని మార్చేసినట్ట? సిగ్గు ఎగ్గు లేకుండా ఎలా బతుకుతున్నారు మీరు, నాకు అర్థం కాదు.
ఒరే బోసిడికే రాజేష్ గా, చక్కగా మాట్లాడావురా. నీ జీవితంలో ఇంత చక్కగా మాట్లాడిన మాటలు ఇవే అని నాకు అర్థమవుతుంది. నీకు నా అభినందన రా బోసిడికి. ఇకపోతే టీవీపై చివాగాడు వచ్చాడు. వీడు తల్లికి వందనానికి ఉన్నటువంటి నిబంధనలన్నీ చెబుతానని ఉత్సాహపడిపోతున్నాడు. చెప్పారా చివా?
Thalliki Vandanam. thalliki Vandanam కార్యక్రమానికి సంబంధించి కొన్ని అర్హతలు ఇవి కూడా ఆ పథకానికి సంబంధించి పెట్టారు. ఒకసారి అవి కూడా చూద్దాం. గ్రామీణ ప్రాంతాల్లో అయితే కుటుంబ ఆదాయం 10,000 ఉండాలి, మించకూడదు. పట్టణాల్లో 12,000 మించకూడదు. కుటుంబంలో కనీసం ఒకరు రైస్ కార్డు కలిగి ఉండాలి, తెల్ల రేషన్ కార్డు. భూమి 3 ఎకరాల పంట భూమి లేదా 10 ఎకరాల పొడి భూమి కన్నా ఎక్కువ ఉండకూడదు. 4 వీల్ వాహనం ఉంటే అర్హత లేదు. ట్యాక్సీలు, ట్రాక్టర్లు, ఆటోలు దీనిలో మినహాయింపు. విద్యుత్ వినియోగం సగటుగా నెలకు 300 యూనిట్లు మించకూడదు. మున్సిపల్ ప్రాంతంలో 1000 చదరపు అడుగుల కంటే పెద్ద ఇల్లు ఉంటే అర్హత లేదు. చాలా సముచితంగానే ఉన్నాయి ఇవన్నీ కూడా. ప్రభుత్వం ఉద్యోగులు, పెన్షన్దారులకు వర్తించదు. స్వచ్ఛంద కార్మికులు మినహాయింపు. ఆదాయ పన్ను చెల్లిస్తే అర్హత లేదు. విద్యార్థి 75% హాజరు కలిగి ఉండాలి. విద్యార్థి ప్రభుత్వ గుర్తింపు పొందిన స్కూలు, జూనియర్ కాలేజీలో చదువుతూ ఉండాలి. అనాథలు, స్ట్రీట్ పిల్లలు కూడా పర్యవేక్షణకు లోబడి అర్హులవుతారు. ఇది మొత్తంగా చూసుకుంటే. అలాగే ఒకే బిడ్డ మొత్తంగా ఎంతమంది ఉన్నారంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకే బిడ్డ కలిగిన వాళ్ళు 18,56,760 మంది ఉన్నారు. ఇద్దరు బిడ్డలు ఉన్న వాళ్ళు తల్లులు 14,55,322 మంది ఉన్నారు. ముగ్గురు బిడ్డలు ఉన్నవాళ్ళు 2,10,684 మంది ఉన్నారు. నలుగురు బిడ్డలు ఉన్న వాళ్ళు కూడా 20,053 మంది ఉన్నారు. అంటే మొత్తంగా 67,27,164 మంది తల్లులకు thalliki Vandanam కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం అమలు చేయబోతా ఉంది. ఆ అమౌంట్ అంతా కూడా జమ చేయబోతా ఉంది.
ఆహా, ఎంత చక్కగా చెప్పావురా శివ. అయితే 67,27,164 మంది పిల్లల దగ్గర నుంచి 2000 చొప్పున చిన్నబాబు గారు నొక్కేస్తే ఆ అమౌంట్ 1345,43,28,000 రూపాయలు దోచేసి సింగపూర్కు తోలేశాడా. చాలా చక్కటి విషయం చెప్పావు. ఇకపోతే బాబు గారు వచ్చారు, చెప్పండి.
బిల్ గేట్స్ నాకు చెప్పింది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
బిల్ గేట్స్ నాకు చెప్పింది.
బాబు గారు మీకు కూడా కుమారరత్నం లాగే నత్తి బాగా వచ్చేస్తుంది. బిల్లు గ్రేట్స్ కాదు బాబు గారు, బిల్ గ్రేట్స్. బిల్ గ్రేట్స్ ఏం చెప్పారో చెప్పండి సొల్లు.
ప్రపంచంలో ఎవరు చేయలేకపోతున్నారు, మీరే చేయగలుగుతారు, మీ మీద నమ్మకం ఉంది. మీరే చేయగలుగుతారు, మీ మీద నమ్మకం ఉంది.
ఇక్కడ మన డబ్బా మనమే కొట్టుకోవాలి కదా.
బుస్సు బాబు గారు మీకు ఎంత మంత్రి పదవి ఇవ్వకపోతే మాత్రము మా బాబు గారిని డబ్బా కొట్టుకుంటున్నారంటారా? అయినా మీ అందరికి అలవాటే కదా, మీ తమ్ముడు గారు మీరు డబ్బాలు కొట్టి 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 చేతులు వాచిపోయాయి కదా బుస్సు.
ఎవరైతే 10 రూపాయలు ఉండే నాయకులు కానీ కార్యకర్తలు కానీ పార్టీకి విరాళాలు ఇస్తే అది పార్టీ ఖర్చులకే కాకుండా
పార్టీ ఖర్చులు కాకుండా ఆ నిధులన్నీ కూడా మీ పుత్రరత్నము మూటలు కట్టి సింగపూర్కు తోలేస్తారు. ఇకపోతే మా డొక్కలో సీఎం గారు వచ్చారు, ఏదో చెప్పాలని ఉత్సాహపడుతున్నారు, చెప్పండి.
వాలంటీర్స్ కి నేను ఒకటే చెప్తున్నా, 1,00,000 మంది మహిళలు ఉన్నారు వాలంటీర్లోని. అమ్మ, నేను ఒక అన్నగా చెప్తున్నా, మీకు 5,000 వస్తే ఇంకో 5,000 ఇచ్చే మనసున్న వ్యక్తిని నేను.
డొక్కలో సీఎంను మొగోడు అయితే ఒక్కసారి వాలంటీర్లతో మాట్లాడి చూడండి డొక్కలో సీఎం గారు. ఇకపోతే మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ గారు వచ్చారు. అమరావతి గురించి ఆయన మాటల్లో మనం విందాము. ఇంతకు ముందు బాబు గారు ఎటువంటి గ్రాఫిక్స్ సృష్టించారు, ఇప్పుడు ఏఐ టెక్నాలజీ ఉపయోగించి అందరి చెవుల్లోనూ పెద్ద పెద్ద క్యాబేజీ పువ్వులు పెట్టాలని ఎలా ఉన్నారో, ఎంత చక్కగా అమరావతిని హైలైట్ చేస్తున్నారు, అన్ని విషయాలు చెబుతారు. చెప్పండి విజయ్ కుమార్ గారు.
అంటే నాకు అనిపించేది ఒక మాటలో చెప్పాలంటే, అప్పుడు వచ్చిన అవకాశం 5 సంవత్సరాల్లో ప్యూర్లీ గ్రాఫిక్స్కి, సినిమాలు తీసే వాళ్ళ యొక్క డిజైన్స్ తెచ్చి, అంటే సినిమా డైరెక్టర్స్ని పిలిచి, I don't want name people, అలాంటి వాళ్ళని పిలిచి గ్రాఫిక్స్ డిజైన్స్ చూపించారు.
రాజమౌళి వచ్చి
ఈసారి అవే డ్రీమ్స్ మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో చూపిస్తారని అనుకుంటున్నాను నేను. సో ఫైనల్లీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మనం ఊహించుకుని ఇది మన క్యాపిటల్ అనుకుని అలా ఉండిపోవాల్సి వస్తుందేమో అని అనుమానం అయితే నాకుంది.
విజయ్ కుమార్ గారు, మీరు చెప్పినది ప్రతి విషయము అక్షర సత్యము. ఇందులో ఎంత మాత్రము దోషము లేదు, సందేహము లేదు. మీరు చెప్పినవన్నీ కూడా యథార్థము. ఇకపోతే అమరావతి అంటే భ్రమరావతి. ఈ భ్రమరావతిలో అందరినీ భ్రమింపచేసి నారిగాడితో మూటలు కట్టించి చిన్నబాబుతో సింగపూర్ పంపించటమే ధ్యేయముగా పెట్టుకున్నారు మా ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు అని చెప్పి ప్రజలందరూ కూడా గ్రహించారు. ఇంతకంటే మనం ఏమీ చెప్పలేము, కానీ కాలమే సమాధానం చెబుతుంది. ఒక రోజు వస్తుంది, రెడ్ బుక్ అనేటువంటి నాగ సర్పము, విష సర్పము వీరిని ముందు ముందు భవిష్యత్తులో కాటు వేయక తప్పదు. అందరికీ నమస్కారము. బాయ్.